నవమి పండుగను పురస్కరించుకొని మందమర్రి పట్టణంలోని పలు దేవాలయాల్లో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణం సందర్భంగా ఆలయాలు శోభాయ సుందరంగా అలంకరించారు. ఉదయం నుండే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆలయాలకు చేరుకొని ఆనందోత్సాహాలతో వేడుకల్లో పాల్గొన్నారు. నిర్వాహకులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
మిగతా తలంబ్రాలన్నీ కూడా వచ్చే ముట్టుకోవాలి. అందరూ కూడా మాంగళ్య ధారణ, మాంగళ్య ధారణాన్ని దంపతులందరూ ముట్టుకోండి, మాంగళ్యాన్ని ముట్టుకోండి.
కలకాలము
అందరూ కూడా స్మరించండి కళ్యాణ ధారణం. మాంగళ్యాన్ని ముట్టుకోండి.
కళ్యాణమమ్మ.
ఎవరైతే కళ్యాణ దంపతులకు వచ్చినారో మాంగళ్యం ముట్టుకోండి.
రాముడు నీవైతేను చామన వర్ణమతడు చామము నీవు. రామనామమతనిది రాముడు నీవైతేను చామన వర్ణమతడు చామము నీవు. వామనుడందురతని
అందరూ చేతులు లేపండి. అయ్యగారు వంగాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇట్లా వంగాలంటే మీరు ఇలా వంగండి.
వామనుడందురతని వామనయనము నీవు.
స్వామి బ్రహ్మచర్య ఆశ్రమం నుంచి గృహస్థాశ్రమ ధర్మాన్ని మన రామచంద్రుడు మన కోసమే స్వీకరిస్తున్నాడు. ఇప్పుడు ఆ యజ్ఞోపవీతాన్ని స్వామికి సమర్పిస్తున్నారు.
అమ్మా, కూర్చోండి. కూర్చోండి. ఒక నిమిషం ఆగు. కృష్ణకాంత్ వేదిక మీద ఉన్న వాళ్ళందరినీ
పక్క వాళ్ళు నిద్రపోతే లేచినట్టు అనాలి. శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద, శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవింద.
శ్రీరాజలీలా పురుషాంజలీలా తండోలమా జై బోలో కళ్యాణ స్వామి భగవానికి గోవిందా.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భగతేన బృహతి బ్రాహ్మణ బ్రాహ్మణో why సర్వా దేవతా రాధే దేశ
కొంచెం ముందుకు వచ్చి
ఓం శ్రీ రామచంద్ర స్వామి గోవింద. రామచంద్ర స్వామి గోవింద. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తలంబ్రాలు వేయాలని చెప్పండి.
అనేన ఆత్మాన సకృతభావేన కళ్యాణతమ. ఓం భగవాన్ పవిత్రం, ఓం వాసుదేవ పవిత్రం, ఓం తత్పాదో పవిత్రం, ఓం తత్పాదోదకం పవిత్రం, తత్సత్ పుణ్యాహం భవంతో బ్రువంతో పుణ్యాహం కర్మను.
ఏతేషాం భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ లీలయా అవతీర్ణస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత శ్రీరామచంద్ర స్వామినః పాంచాన్నిక ఏకకుండాత్మక వార్షిక బ్రహ్మోత్సవ.